హైదరాబాద్ ఉప్పల్ శిల్పారామంలో స్మరణ ఎస్ఎస్ డ్యాన్స్ అకాడమీ నాలుగో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాట్య గురువులు ప్రియాంక కృష్ణ చైతన్య, శశికిరణ్ల ఆధ్వర్యంలో 65 మంది డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమానికి ఉప్పల్ సిఐ భాస్కర్ ముఖ్య అతిథులుగా పాల్గొని చిన్నారుల ప్రదర్శనలు చూసి వారికి షీల్డ్లు, సర్టిఫికెట్లు అందజేశారు.
ఉంది. మన మల్లారెడ్డి సార్ గారు సమక్షంలోనే మ్యాచ్ పూర్తి చేసుకోబోతున్నాం.
పండుగ సందర్భంగా మా అలియాబాద్ మున్సిపాలిటీ కానీ, మా మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కానీ, అదే మాదిరిగా మా ఎల్లంపేట మున్సిపాలిటీ కానీ, మూడు మున్సిపాలిటీలలో కూడా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ పెట్టినాం ఆడబిడ్డలకు.
బాక్స్ అక్కడ దింపు, ఆ బాక్స్ అక్కడ దింపు. స్కోర్ ప్లీజ్. స్కోర్ ఎంత కొట్టాలి? సార్ వస్తాను అంటున్నాడు అక్కడికి.
అదే మాదిరిగా యువకులకు కూడా పెద్ద ఎత్తున క్రికెట్ మ్యాచ్ పెడితే ఈరోజు మన మూడుచింత అనంతారం దానం మీద లింగాపూర్ తాండా గెలిచింది.
ఎంత కొట్టాలి ఇంకా?
ఇప్పుడు కూడా ఇంకా రెండో టీం నడుస్తుంది. ఈ అలియాబాద్ టీం మలక్పేట వర్సెస్ అలియాబాద్ నడుస్తుంది. వాళ్ళ దాంట్లో కూడా కొద్దిసేపట్లో రిజల్ట్ వస్తుంది. ఎల్లంపేటది కూడా మధ్యాహ్నం తర్వాత ఉన్నది. ఇక్కడి నుంచి అక్కడ పోతాం. ఏందైనా యువకులను ప్రోత్సహించాలి, యువకులను బలపరచాలి. ఫ్యూచర్ అంతా యువకులదే. యువకులు మనం స్ట్రాంగ్ చేసినామనుకో, మన టీంలను, మన స్పోర్ట్స్ మ్యాన్లను తయారు చేస్తే వాళ్ళు.